ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అనే దాన్ని గురించి మాట్లాడి ఒక ఇంటర్వ్యూలో శామ్ పిట్రోడా అనే మేధావి రాహుల్ గాంధీ అనే మరో మేధావిని ఇబ్బందుల్లోకి నెట్టేశారు. ఓవరాల్గా చెప్పుకోవాలంటే కాంగ్రెస్ పార్టీనే ఇబ్బందుల్లోకి నెట్టేశారు. దీంతో ఆ పార్టీ చాలా వరకు కవర్ చేసుకోవడానికి ప్రయత్నించింది శామ్ పిట్రోడా వ్యక్తిగత వ్యాఖ్యలు ఇలా అలా అని. తాజాగా శామ్ పిట్రోడా గారు మరికొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల ద్వారా ఇతగాడి బుర్రలో ఉన్నటువంటి విష పదార్థం పరిమాణం ఎంతో మనకు అర్థమైపోతుంది. ఆయన ఏమన్నాడు తాజాగా?
We could hold country together as diverse as India, where people on East look like Chinese, people on West look like Arab, people on North look like, you know, maybe white, and people in South look like Africa. Doesn't matter. We are all brothers and sisters.
ప్రపంచంలో ప్రజాస్వామ్యానికి మనం ఒక ప్రకాశవంతమైన ఉదాహరణ. తూర్పున ఉన్న ప్రజలు చైనీస్లా కనిపిస్తారు, పశ్చిమంలో ప్రజలు అరబుల్లా కనిపిస్తారు, ఉత్తరాది ప్రజలు తెల్లవారిలా, దక్షిణాది ప్రజలు ఆఫ్రికన్లలా కనిపిస్తారు అంటూ based on the colour, based on the looks ప్రజల్ని విభజిస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఆలోచన విధానం ఎలా జనాల్ని విడగొట్టాలి, ఎట్లా డైవర్సిటీ డైవర్సిటీ డైవర్సిటీ, విడగొట్టు పడగొట్టు, ఓట్లను కొల్లగొట్టు, అధికారాన్ని ఎలాగైనా చేతబట్టు, ఇది తప్ప ఇంకేమైనా ఉందా ఈ కాంగ్రెస్ పార్టీకి లక్ష్యము అంటే ఏమీ లేదని చెప్పొచ్చు. నువ్వు ఎప్పుడైతే దేశ ప్రజలను సంఘటితము చేయకుండా విడగొడుతున్నావో నువ్వు ఈ దేశ వ్యతిరేక విధానాలకు ఊతమిచ్చేవాడివే అనేది నిర్మోహమాటంగా చెప్పాల్సిన అంశం, అవునా కాదా? ఇక్కడ ఈయన తాజాగా మాట్లాడిన ఈ వ్యాఖ్యలు, ఆ క్లిప్ ఆటోమేటిక్గా వైరల్ అయింది. దీని గురించి కాంగ్రెస్ శతవిధాలుగా మళ్ళీ ట్రై చేస్తుంది, లేదా చివరాఖరికి అది ఆయన పర్సనల్ కామెంట్స్ అనేస్తుంది. నువ్వు ఎలాగా ఇక్కడ సౌత్లో ఉన్న వాళ్ళని ఆఫ్రికన్స్ అని, తూర్పున ఉన్న వాళ్ళని చైనీస్ అని ఇలా ఎలా మాట్లాడతావు? చైనా వాడు ఈ మాట విన్నాడు అనుకోండి, వాడు తీసుకొచ్చి ఇదిగోండి మాలాగే ఉన్నారు అని చెప్తున్నాడు తూర్పున ఉండేటటువంటి భారతదేశంలో, అంటే అది మా ప్రాంతము అని వాడు మ్యాప్ గీసుకుంటాడు కొత్తగా ఇంకొకటి పొలిటికల్ మ్యాప్. వాడు వెయిట్ చేస్తూ ఉన్నారు ఇలాంటి వ్యాఖ్యల కోసం. ఇప్పటికే ఈ పిట్రోడా వారసత్వ పన్ను అని చెప్పేసి అమెరికాలో ఉన్న ఆ దరిద్రబోర్డు విధానాన్ని మన దేశానికి తీసుకొద్దాం అనుకున్నాడు. మధ్యతరగతి కుటుంబీకులందరూ కూడా పిసును కొట్టోళ్ళని చెప్పి మాట్లాడాడు. వీడు పెద్ద దానపరుడు మరి ఈయన. ఇక ఆటోమేటిక్గా బీజేపీ కూడా ఈ వ్యాఖ్యల్ని వాడుకోవడానికి చూస్తుంది కదా. తప్పు, అవకాశం ఇస్తున్నప్పుడు సద్వినియోగం చేసుకోవాలి కదా, ఎన్నికల టైం. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం బాధ్యత రాహిత్యమని, భారత భౌగోళిక కూర్పు తనకు తెలియదని ఈ సందర్భంగా ఈ మాటల్ని ఖండిస్తూ, పిట్రోడా చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ Manipur C M N Biren Singh fire అయ్యారు. వారిది పూర్తిగా దేశాన్ని విభజించి పాలించే మనస్తత్వమని ఆరోపించారు. అలాగే మేము భారతదేశంలో ఒక భాగమే, భారతదేశంలో మొత్తం ప్రజలు భారతీయులే అని ఈ సందర్భంగా సీఎం బీరేన్ సింగ్ చెప్పుకురావడం జరిగింది. అటు మోదీ కూడా ఎడాపెడా పిట్రోడా వ్యాఖ్యలపైన వాయించబడేశారు. తెలంగాణలోని వరంగల్లో ఈరోజు బీజేపీ ఎన్నికల సమావేశం నిర్వహించింది. దీనికి ముఖ్య అతిథిగా మోదీ వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. మేము ఆదివాసీ బిడ్డ అయిన ద్రౌపది ముర్మును రాష్ట్రపతిగా చేస్తామంటే కాంగ్రెస్ ఎందుకు వ్యతిరేకించిందో అప్పుడు మాకు అర్థం కాలేదు. కానీ ఈరోజు అమెరికాలో రాహుల్ గాంధీ అంకుల్ శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలతో మాకు క్లారిటీ వచ్చింది అని చెప్పేసి మోదీ అన్నారు. ఆయన చర్మం రంగు నల్లగా ఉండేవారిని ఆఫ్రికా వారనే అన్నారు. ఈ విషయం నాకు అత్యంత కోపం తెప్పించింది. దేశంలోని ప్రజల చర్మం రంగును బట్టి ప్రజలను వర్గీకరిస్తారా? నేను ఉన్నంత వరకు అలా జరగనివ్వను అంటూ మోదీ కాంగ్రెస్ నేతలపై ఫైర్ అయ్యారు. ఇలా కాంగ్రెస్ ఇచ్చినటువంటి రకరకాల అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ బీజేపీ ముందుకు పోతా ఉంది. At the same time Congress యొక్క మనస్తత్వం కూడా బయటపడతా ఉంది. మేనిఫెస్టోల నుంచి ఇస్తున్న హామీల వరకు, చేస్తున్న ప్రసంగాల్లో కామెంట్స్ వరకు ప్రతిదీ కూడా భారతదేశాన్ని విడగొట్టాలి, విడగొట్టాలి, విడగొట్టాలి. మోదీ మాత్రం కలపాలని చూస్తున్నారు. పైగా మోదీ పైన నిందలు, ఆయన ఏదో మైనారిటీ వ్యతిరేకి అని. బుర్ర పెట్టి ఆలోచిస్తేనే ఇలాంటి విషయాలు అర్థమవుతాయి.